తెలంగాణలో ప్రోటోకాల్ రగడ రగులుతోంది. గెలిచిన ఎమ్మెల్యేని పట్టించుకోకుండా ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులతో అధికారిక కార్యక్రమాలు చేయిస్తున్నారు. నిజానికి ఇదేం కొత్త సాంప్రదాయం కాదు, గత ప్రభుత్వాలు చేసినవే. అందుకే నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అంటూ బీఆర్ఎస్ ను కామెంట్ చేస్తోంది కాంగ్రెస్. ఇంతకీ మార్పు కావాలనే నినాదంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఈ సాంప్రదాయాన్ని మారుస్తుందా, ప్రోటోకాల్ పాటిస్తుందా అంటే సమాధానం మాత్రం కాదు అనేది స్పష్టమవుతోంది. సంగారెడ్డి జిల్లాలో ప్రోటోకాల్ రగడపై సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఏకంగా అసెంబ్లీ స్పీకర్ కు లేఖ రాశారు. ఇటీవల జరిగిన ప్రభుత్వ అధికార కార్యక్రమంలో జిల్లా డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి పాల్గొనడంపై చింతా ప్రభాకర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు అందరి సమక్షంలోనే వివాదానికి దిగారు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమకు ప్రోటోకాల్ ఇవ్వడం లేదని నిత్యం విమర్శలు చేస్తూ వచ్చింది. ఎమ్మెల్యేలకు ఎంపీలకు ప్రోటోకాల్ ఇవ్వరా అంటూ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. చివరికి గవర్నర్ కూడా తనకు ప్రభుత్వం ప్రోటోకాల్ విషయంలో అవమానాలు ఎదుర్కొన్నాను అని మీడియా ముందు వాపోయారు. ఇప్పుడు రాష్ట్రంలో అధికారం మారింది కాబట్టి ఈ ప్రోటోకాల్ విషయంలోనూ మార్పు ఉంటుందనుకున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఒకే మాటతో తేల్చి చెప్పేశారంటున్నారు. గాంధీ భవన్ లో జరిగిన కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఎన్నికల్లో పోటీ చేసిన ఓడిన కాంగ్రెస్ అభ్యర్థులే ఆ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తారని చెప్పారంటున్నారు. ఆ ఒక్క మాటతో స్థానిక ఎమ్మెల్యేను కాదని కాంగ్రెస్ నేతలే అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి.
మేము కూడా తొమ్మిదేళ్ళు ఏం పదవి తెలుసు, ఎట్లా కాంగ్రెస్ ఎట్లా కనిపించింది తెలుసు. కరోనా వేస్తే ఎట్లా చూసారో పేషెంట్లను అధికారులు కానీ నాయకులు కానీ కాంగ్రెస్ వాళ్ళు అట్లా చూసారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గవర్నమెంట్ మాది, మీకేమవుతుంది? పంచుతున్నాం కదా, మీ కూడా తీసుకొని పోతలేం కదా, ఈ పార్టీ ఆ పార్టీ అంటలేం కదా, అన్ని పార్టీలో కూడా మేము చేయడానికి సిద్ధం. ఈరోజు ఆ గ్యారంటీలు అన్ని పార్టీలకు ఇస్తాము. వంద రోజులు ఆగండి, నిద్ర పోతలేవు.
మేము చూపిస్తాం మీ సభ్యత్వం.
ఒకసారి మా దగ్గర వడ్ల కొనుగోలు కేంద్రం ఓపెనింగ్ మీ బాబు వచ్చింది సార్, మేము ఆ రోజు గౌరవించినాం, పెద్ద మనిషి అనే గౌరవించినాం. ప్రోటోకాల్ గురించి
కమ్మలపల్లి రోడ్డు మీ కొడుకు కట్ చేసిండు. కమ్మలపల్లి సీసీ రోడ్ అయితే మీ సాయి వచ్చి కట్ చేసిండు.
మేము ఛార్జ్ చేయలేదన్నా, మీకు దండం పెడతాం, మేము ఛార్జ్ చేయలేము. కొట్లాడకు, కొట్లాడంటే యాభై కొట్లాడతాం. ఎంత దూరం అంటే దూరం పోతాం.
నాగులపల్లి నాగులపల్లికి సంబంధించిన గౌరవ ఎంపీటీసీ సర్పంచ్ గారు రావాల్సిందిగా కోరుచున్నాము. రాజమణి.
హైగర్ నాగమ్మ, జట్టి గారి నాగమ్మ, జట్టి గారి నాగమ్మ ఇట్రా ఇక్కడ. నెక్స్ట్ నందికంది.
ప్రోటోకాల్ అనే విషయంకి వస్తే నేను ఎమ్మెల్యే లేనప్పుడు ఏ రోజు డయాస్ ఎక్కలేదు. నా కార్పొరేషన్ చైర్మన్ వచ్చిన తర్వాతనే అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు పాల్గొన్నాను. ఉదాహరణకి ఉదాహరణకి సంగారెడ్డికి కేటీఆర్ సాబ్ వచ్చినప్పుడు jaggareddy సాబ్ డయాస్ మీద ఉండి ఎన్నిసార్లు నన్ను బ్రతిమాలి పిలిచినా నేను పోలే. ఆఖరికి ఆయన రా ఏదైనా ఉన్నానంటే నేను ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యేగా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూర్చున్నా, నేను ఎక్కడ మాట్లాడలేదు. మీరు అంతా మీరు పాల్గొనాలి, అత్యుత్సాహంగా మీరు మీరు ఉన్నారు కాబట్టి మీ ఉత్సాహాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. ఆమెకి ఏదైనా ప్రోటోకాల్ పోస్ట్ కార్పొరేషన్ ఇంకేదో తెచ్చుకోండి, కూర్చోండి.
తెలంగాణ ఒకటి దాదా ఏమంటావు? జై తెలంగాణ పెద్ద మాట్లాడుతున్నాడు.
వాస్తవానికి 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 మీకు సంతోషం ఉండొచ్చు, కానీ అధికారులను ఇబ్బంది పెట్టే ఆలోచన ఎవరికున్నా మంచిది కాదు. అధికారులకు సంబంధించి వాళ్ళు భయపడుతూ ప్రోగ్రాం చేయకూడదు. దయచేసి మీరు అందరు సహకరించాలి.
అది కాదు కానీ మేము రాలేదు మరి. మేము
ఈ విషయంలో నెగటివ్ రికగ్నైజ్ చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా సరే అధికారులు దానికి సంబంధించి బలి కాకుండా మనం కూడా చూసుకోవాలి. అధికారులు బలి కావద్దు, అధికారులకు ఇబ్బంది కావద్దు, అందరు సహకరించాలి. ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు సవ్యంగా జరగాలి. మీరు ఏదైతే నెల రోజుల్లో ఇస్తామన్న హామీలు ప్రజలు నమ్మిండ్రు, మీకు ఆశీర్వదించారు.
తొమ్మిదేళ్ళు ఏం పదవి తెలుసు, ఎట్లా కాంగ్రెస్ ఎట్లా కనిపించింది తెలుసు. కరోనా వేస్తే ఎట్లా చూసారో పేషెంట్లను అధికారులు కానీ నాయకులు కానీ కాంగ్రెస్ వాళ్ళు అట్లా చూసారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గవర్నమెంట్ మాది, మీకేమవుతుంది? పంచుతున్నాం కదా, ఇవ్వకుండా తీసుకొని పోతలేం కదా, ఈ పార్టీ ఆ పార్టీ అంటలేం కదా, అన్ని పార్టీలో కూడా మేము చేయడానికి సిద్ధం. ఈరోజు ఆరు గ్యారంటీలు అన్ని పార్టీలకు ఇస్తాము. వంద రోజులు ఆగండి, నిద్ర పోతలేరు. ఎవరు ఎవరు వస్తారు?
ప్రభుత్వం చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. మరి కాకపోతే ఊరుకో, ఊరుకో.
లేదమ్మా, లేదమ్మా, లేదు, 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 లేదమ్మా, సార్, సార్, వస్తారు ఇక. మీ ఆఫీసర్ మస్తు పని చేశారు సార్, వస్తారు కదా సార్. సార్, వద్దు, వద్దు, వద్దు ఇక. పోతున్నాం అంతే. మీకు కావాల్సింది అదే కదా, మేము రావద్దన్నాం మీకు. మీరు కూడా ఎందుకంటే కావాలంటే మేము ఇంటింటి ఆఫీసర్ ఇంటికి కాడ ఇచ్చినట్టు ఇంటింటి కాడ ఇచ్చాను అవి మొత్తం ఓ ప్రోటోకాల్ ఉంటుంది పోయినట్టు అంతే.
చెక్కుల పంపిణీలో ఉత్సాహాన్ని కనబరిచినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. ఈరోజు ప్రజలు నిండు మనసుతో వాళ్ళని ఆశీర్వదిస్తే వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా సత్వరంగా పరిష్కారం చేస్తూ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను మేము పూర్తి చేస్తామని హామీ ఇచ్చిండ్రు. ప్రజలు నమ్మిండ్రు. ఈరోజు కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తామన్నారు. ఈరోజు రైతులకైతే రెండు లక్షల రుణమాఫీతో పాటు మరి వడ్ల కొనుగోలుకు ఐదు వందల రూపాయ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. పెట్టుబడి కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తామన్నారు. మరి అదే రకంగా ఉన్న స్కీమ్లన్నీ కూడా మేము స్వాగతిస్తున్నాం. ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. వాటిని తొందరగా పరిష్కారం చేయాలని కోరుతున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దళితులకి ఈరోజు పది లక్షల రూపాయలు ఓ కుటుంబానికి ఇస్తే మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, దాన్ని హోల్డ్లో పెట్టింది. ఈరోజు ఆ సత్వరంగా దళితులందరికీ కూడా ఈరోజు దళిత బంధు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. బీసీలకు బీసీ బంధు చెక్కులు రెడీ అయిన తర్వాత హోల్డ్లో పెట్టిండ్రు, అది సత్వరంగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఈరోజు గొర్రెల కాపర్లకు సంబంధించి డీడీలు కట్టిన వాళ్ళందరికీ కూడా గొర్రెలు సత్వరంగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదే రకంగా ఈరోజు గృహలక్ష్మి కింద బెనిఫిషర్లను ఆఫీసర్లందరూ కూడా ఈరోజు సెలెక్ట్ చేయడం జరిగింది. వాటిని కూడా తొందరగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రజలకు మీరు ఇస్తా అన్న ఇస్తా అన్న హామీలన్నీ కూడా ఈరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. వంద రోజుల్లో పని చేయకపోతే, అవి అమలు కాకపోతే ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తామనే దానికి ఈరోజు మీ ముందు అది చెప్తా ఉన్నాం. ఈరోజు కొత్తగా వచ్చింది ప్రభుత్వం, మేము కూడా ఓపికతో ఉన్నాం, కానీ వాళ్ళు ఆగలేకపోతా ఉన్నారు. ఈరోజు అవన్నీ అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు గతంలో మరి గత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన ఏ రోజు కార్యక్రమాల్లో పాల్గొనలేదు. ఈరోజు నేను కూడా కార్పొరేషన్ చైర్మన్ వచ్చిన తర్వాతనే పాల్గొన్న తప్పించి ఎప్పుడు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనలేదు. కానీ ఈరోజు ప్రభుత్వ పరంగా ఏమేం కావాలో ఈరోజు రెండు పట్టణాలకు, నాలుగు మండలాలకు ఆ రోజు అన్నీ చేసుకున్నాం. ఈరోజు మీరు కూడా ఈ ఉత్సాహాన్ని ప్రదర్శించే ముందు మరి మీరు ఏదన్నా ఒక పోస్టు అధికారికంగా ఒక పోస్ట్ తెచ్చుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ డీసీసీ అధికారులను ఇబ్బంది పెట్టి ఆ ప్రోటోకాల్లో పాల్గొనడం సరైనది కాదు. ఈరోజు ఒక కౌన్సిలర్లో పాల్గొంటే సంగారెడ్డిలో పాల్గొంటాము. ఈరోజు అన్ని మండలాల్లో, పట్టణాల్లో ఈరోజు పాల్గొంటే ఖచ్చితంగా మీరు ప్రో ప్రోటోకాల్కు ఇబ్బంది కలగొద్దు అనేది అందరూ కోరుకుంటున్నారు.